అంటే నవంబర్ 21 వరకు రాష్ట్రంలో 225 కొత్త సంఘాలను ఏర్పాటు చేసేందుకు గాను 8,069 సభ్యులను ఇందులో చేసేందుకు గాను అవార్డు రావడం జరిగింది. అవార్డుకి కారణాలు తెలియకుండా ఏదో మా వల్లనే అవార్డు వచ్చిందని చెప్పడం అంటే దీనికన్నా సిగ్గు చేటు లేదు, దీనికన్నా మీకు చేసినటువంటి అహంకారానికి మాటలు లేవు. ఇప్పుడు అవార్డు వచ్చిందని చెప్పాలా ఇంకో మాట, ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళా మత్స్యకారులకు 60% సబ్సిడీతో మొబైల్ ఫిష్ రీటైల్ సెంటర్లు ఇవ్వడం జరిగింది 32 తెలంగాణ రాష్ట్రంలో. ఇందిరా మహిళా శక్తి ఎవరిదండి? కేటీఆర్ గారు చెప్పండి మీరే, కొంచెం మన సిగ్గుండాలి. అది నోరా మోరా, కొంచెమైనా అవగాహన లేదా మీకు? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రత్యేక శ్రద్ధతో 60%కి సబ్సిడీతో మహిళా మత్స్యకారులకు ఇందిరా మహిళా శక్తి, మళ్ళీ రాసుకోండి కేటీఆర్ గారు, ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా 60% సబ్సిడీతో తెలంగాణ రాష్ట్రంలో 32 మొబైల్ ఫిష్ క్యాంటీన్లను, ఫిష్ రీటైల్ సెంటర్లను ఏర్పాటు చేయడం ద్వారా మాకు ఈ అవార్డు రావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి. అరే కొంచెమైనా మాట్లాడే ముందు అది ఏంది అసలు? అది నరంలో నాలుగు ఇద్దరు మాట్లాడొచ్చా? దీనికి తోడు ఆ పత్రిక ఒకటి ఏమనాలనో ఏమనంటే ఇక చండాలం. ఆ గుమ్మస్తా తెలంగాణకైతే ఏం చెప్పాలో అర్థం కాదు. పచ్చి అబద్ధాలు, రాసే ప్రతి మాట అబద్ధమే. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రోద్బలంతో తెలంగాణ రాష్ట్రంలో మహిళా శక్తిని పెంపొందించాలి, మహిళా మత్స్యకారులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఎప్పుడు లేదు ఈ సబ్సిడీ, సబ్సిడీ 50% సబ్సిడీని 10% పెంచి 60% తీసుకొచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.